ధాన్యం కొనుగోలు కేంద్రాలలో వడ్లను తూకం చేసి 12 రోజులవుతున్నా అధికారులు మాత్రం వడ్లను తరలించడం లేదంటూ రైతులు వాపోతున్నారు. ఆదివారం కురిసిన వానకు వడ్లు తడిసి ముద్దాయని, అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇబ్బంది పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తడిసిన వడ్లను సైతం కొంటామని చెబుతున్నా అధికారులు మాత్రం ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంచులు తడిచాయనే సాకుతో వడ్లను తీసుకువెళ్లడం లేదంటూ ఉన్నతాధికారులు స్పందించి తమ వడ్లను వెంటనే రైస్ మిల్లులకు తరలించాలని తెలియజేస్తున్నారు. సుమారు 3000 బస్తాల వడ్లు కేంద్రాల వద్దనే ఉన్నాయని, వాటిని తరలించడంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారంటున్నారు.
అనుకుంటాను. సంచులు నానొద్దు.
సంచులు నానొద్దు అవి.
వాళ్ళు పెట్టుకున్న కాంటల గిట్ట సంచులు నానొద్దు, మాదే బాధ్యత. మళ్ళీ మనదే బాధ్యత.
లారీ ఎక్కిందాక, లారీ ఎక్కిందాక మనది బాధ్యత,
లారీ ఎక్కిన దాకా మనదే బాధ్యత. వాళ్ళు పోయి అన్నం తిన్నాక వండించినాక కుప్పలు పెట్టుకున్న బాధ్యత.
నా బాధ్యత అది.
రైస్ మిల్లలో నడుపుతారు. ఎక్కడికి వెళ్ళి లేనోని కొట్టి ఉన్నోని నడుపుతారు అన్నట్టు.
ఏ రైతునైతే ఎక్కడ చెప్పని.
అకాల వర్షాలకు రైతుల యొక్క పరిస్థితి. వారం రోజుల నుండి ఒడ్లు నింపిర్రు, ఇక్కడ సంచులు నింపిర్రు. సంచులు నింపిన తర్వాత వాళ్ళు కొలుచుకున్న జోకుడు అయిపోయింది, అంత అయిపోయింది. లారీ రాలేనని కారణంతో చెప్పి వారం 10 రోజులకు పెండింగ్ పెట్టి మళ్ళీ ఇప్పుడు వర్షం రాత్రి సాయంత్రం నిన్న సాయంత్రం వర్షం పడి కొన్ని కొన్ని అడుగులు నాణ్య వరకులా మళ్ళా సంచులు టిల్లమల్ల వేయండి, ఆ సంచులను మళ్ళీ మేము తీసుకోము, మిగతావి మొత్తం మళ్ళీ ఫల్టాయించాలి, సంచులకు వేరే సంచులకు ఫల్టాయించాలి. అట్లా అని కొల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ సెంటర్ల నానా ఇబ్బంది, రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బందిని తట్టుకొని ప్రభుత్వం నుండేమో తడిసిన ఓట్లను పచ్చి గూడాలను గిట్లా కొంటామని వాళ్ళు చేస్తుంటే వీళ్ళు మాత్రం ఇక్కడ సిబ్బంది ఎవరు ఇంతవరకు 10 అవుతుంది, ఇంతవరకు రైతులు ఉన్న చోట ఒక్క సిబ్బంది గిట్లడికి చూసిపోదామనే నాతుడు కనిపించడం లేదు. ఒక్కొక్క 1200 సంచులు నింపి పెట్టిరు. ఆ సంచులను ఎక్కడ ఫల్టాయిస్తారు, ఏ రైతు ఫల్టాయిస్తారు, బాధ్యత ఉండాలి. ఆడికైనా రైతుల బాధ్యత టాపాలు కిరాయిలు కట్టుకుంటూ 10-12 రోజులకు జోకుకున్న తర్వాత గిట్ల కిరాయిలు కట్టు తన యొక్క కిరాయి కట్టుకుంటూ ఆ సంచులను కాపాడుకుంటూ వస్తుంటాయి. ఇట్లా ఇంతవరకు మళ్ళీ ఈరోజు వర్షం పడ్డదని మళ్ళీ వీటిను వేరే రకంగా ప్రయత్నం చేస్తూ లారీలు నింపుతున్నారు. ఒక వరుస క్రమంలో నింపకుండా ఇష్టం వచ్చినట్టు నింపుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అంటున్నారు. చూడాలి దీన్ని మీరు ప్రభుత్వం తరఫున, అధికారుల తరఫున ప్రతి ఒక్క అధికారి సందర్శించి ఏ ఏ సంచులు పచ్చిగా ఉన్నాయో వాటిని పక్కకు పెట్టి మిగతా అయినా నింపే ప్రయత్నం చేయండి. మళ్ళీ వర్షం ఉందని చెప్తుంది, ఈ వర్షంలో మళ్ళీ నాంతే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి సంచులు గిట్ల వెళ్ళు ఒక్కొక్క ఈ మడికట్లకి వెళ్ళి లారీ పోవడానికి గిట్ల కష్టమే ఉంటుంది. అది గిట్ల దృష్టిలో పెట్టుకొని తొందరగా పోయే విధంగా చూసి రైతుల యొక్క బాధలను తీర్చాలని కోరుకుంటున్నాను.